హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము ఈరోజు హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము. శనివారం. హనుమాన్ టెంపుల్ చాలా మహిమ గల టెంపుల్ ఆ టెంపుల్ చూడాలని తీసుకెళ్తున్నారు.
స్వీటీ, ఎండుందా? ఎండగా ఉందా?
కాలిఫోర్నియాలో శాన్ ఫ్రాన్సిస్కో నుంచి 2 అవర్స్ పడుతుంది జర్నీ. మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఆ హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకుని వస్తాము. ఆ టెంపుల్ ఎలా ఉందో మీకు చెప్తాం.
Sankat Mochan Hanuman temple, California.
కాలిఫోర్నియాలో ఉందండి హనుమాన్ టెంపుల్. అది అందరం దర్శనం చేసుకున్నాం చక్కగా. చాలా బాగుంది. చాలా ప్రసిద్ధమైనది హనుమాన్ గుడిట. అక్కడ ఏమనుకుంటే ఆ పనులు అన్నీ అవుతాయట. చాలా మంచి టెంపుల్. హనుమాన్ టెంపుల్ అంటే మనకి అందరికీ ఇష్టమే కదా. ఆయన దర్శనం చేసుకుని ఆ పక్కన సీనరీస్ అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ అందరూ హనుమాన్ చాలీసా చదువుతున్నారు. దర్శనం చేసుకున్నాక రిలాక్స్ అవుతున్నాము. మధ్యలో చుట్టుపక్కల ఏరియా అంతా సూపర్ సూపర్గా ఉంది, మామూలుగా లేదు, అందంగా ఉంది. పెద్ద పెద్ద సీనరీస్ అవిను. మా వాళ్ళందరూ రిలాక్స్ అవుతున్నారు అక్కడ కూర్చొని. హాయిగా ఉంది. దర్శనం అది బాగా అయ్యింది. ట్రావెలింగ్ మాత్రం 2 గంటలు పట్టింది. అయితే మాత్రం దర్శనం చాలా బాగా జరిగింది. మొత్తం మీద అది అయిపోయాక అదిగో సైన్ వినాయకుడి టెంపుల్ ఉందిట, అదిగో అక్కడికి వెళ్దాం రండి, చూపిస్తాను. పక్కనే ఇక్కడ ప్రసాదాలు అవన్నీ పెడుతున్నారు అందరికీ శుభ్రంగా. అన్ని రకాల ప్రసాదాలు బొక్కలు ఇచ్చినవి అవి కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ప్రసాదాలు అవి పెడుతున్నారు. తర్వాత మధ్యలో నిమ్మకాయ నీళ్ళు కూడా ఇస్తున్నారు చాలా శ్రద్ధగా. అసలు ఇండియాలో కన్నా అమెరికాలో ఇలాంటివన్నీ చాలా బాగా చేస్తారండి. అసలు మామూలుగా చేయరు, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. అసలు చెప్పుకోదగ్గ విషయం. ఇది పక్కనే అందరూ రిలాక్స్ అవుతూ ప్రసాదాలు తింటూ హ్యాపీగా ఈ చుట్టుపక్కల ఏరియాలన్నీ చూస్తున్నారు. ఈ పక్కనేమో వినాయకుడిది మందిరం ఉంది చిన్నది, అందులో కూడా దర్శనం చేసుకున్నాము. అక్కడ మా అమ్మాయిలు ఇద్దరు వెళ్తే అక్కడ రిలాక్స్ అవుతున్నారు కూర్చొని మధ్యలో. అదిగో అక్కడ చూసారా శివలింగాలు, శివలింగాలు అన్నీ ఉన్నాయి. జెండాతో సర్పాలు, సర్పాలు, నాగులు మొత్తం అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది అక్కడ సీనరీ అయితే. సినిమాలు తీసేస్తే అంత సూపర్గా ఉంది. అది వాళ్ళిద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు, మా పెద్దమ్మాయి చిన్నమ్మాయిని. మధ్యలో నేను వెళ్ళాను, వాళ్ళు అవాకయ్యారు. అమ్మ వీడియో చేసేస్తుంది వచ్చి అని చెప్తున్నారు. అది సంగతి. ఇదిగో వినాయకుడి టెంపుల్ ఉంది. చుట్టుపక్కల అంతా ఇలాగ ఉంది.
చూసారా ఎంత బాగున్నాయో టెంపుల్స్, మామూలుగా లేదు. మరి యూఎస్ అంటే మామూలు అనుకుంటున్నారా? అదిరిపోతుంది అది కదా. అది సంగతి అండి. అలా మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, నేను అక్కడ కూర్చొని అందరితో వదిలిపెట్టాము. అది అయిపోయాక ఆ టెంపుల్ అంతా దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయాక అక్కడ హోటల్లో టిఫిన్స్ అవి తిన్నాం. అక్కడంటే ఒక పూట పొద్దున మార్నింగ్ బయలుదేరాము అంటే ఈవినింగ్ వరకు అలా టైం పట్టేస్తుంది మనకి. భోజనాలు అవి చేసి బయలుదేరాము. అది సంగతి. SitaMurthy చానల్ SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ నేను యూఎస్లో ఉన్న మూలాన్ని మూవీస్లో చేయట్లేదు, వచ్చాక చేస్తాను. వైజాగ్ చాలా ఆఫర్లు ఉన్నాయి, మరి అవన్నీ పెండింగ్ పెట్టి వచ్చాను యూఎస్. వచ్చేసాక 6 నెలలు ఉంటాను ఇక్కడ. అయిపోయాక అక్కడికి వెళ్ళిపోతాం. మళ్ళీ షూటింగ్లో బిజీ బిజీ కదా, అంతవరకు ఇలా రిలాక్స్ అవుతూ బయటకు వెళ్ళినప్పుడు రీల్స్ చేసుకుంటూ, వీడియోస్ చేసుకుంటూ ఇలా ఎంజాయ్మెంట్ చేస్తూ ఫ్యామిలీతో. అది సంగతి అండి. అందరూ కూడా SitaMurthy చానల్ SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? మర్చిపోవద్దు, సరేనా? నేను యూఎస్లో ఉన్నానని మర్చిపోవద్దు ఎవరు, అందరూ గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మన ఇండియాలో అందరికీ నైట్ అవుతుంది. ఇది AMERICAలో పొగలనక వీడియో చేసేసి రిలీజ్ చేద్దాం అనేసి ప్రయత్నంలో ఉన్నాను. ఎప్పుడు ఖాళీ ఉండట్లేదు, ఏదో బిజీ బిజీ. ఈరోజు ఫ్రీ అయ్యింది. ఇక్కడ ఏవో చిన్న చిన్న శివలింగాలను కూడా స్థాపించారు. అది హనుమాన్ టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అండి. అందుకని అంతమంది జనం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఓకే అండి, ఇంకా దర్శనం చేసుకున్నాం, అన్నీ అయిపోయింది హాయిగా. ఇంకా ఫొటోస్ అన్నీ తీసుకున్నాం, కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.